ఓం శ్రీ సాయిరామ్. 1966 ఫిబ్రవరి సనాతన సారథి నుండి రామో విగ్రహాన్ ధర్మ అనేటువంటి వ్యాసం నుండి ఈరోజు మరి కొంత తెలుసుకుందాం. సాయిరామ్. శూర్పణఖ దుర్బోధతో వీరావేశముందినటువంటి రావణుడు మరీచాశ్రమమునకు వెళ్ళి అతని వద్ద రాముని దూషించ ఆరంభించాడు. రాముడు నిరపరాధురాలైనటువంటి మన శూర్పణఖకు అంగవైకల్యం కలిగించిన వాడు, 14,000 మన రాక్షస వీరులను సంహరించినవాడు. అతడు ప్రాణులను అహితముగా ప్రవర్తించువాడు, అధర్మాత్ముడు. అతని భార్యను నేను తీసుకుని రాదలిచి నీవు సహాయపడవలని చెప్పుమని చెప్పి రావణుడు మాటలు విని కంపించి మారీచుడు అతనికి ఇట్లు బోధించాడు. రాముడి విషయమై నీవు తప్పుగా మాట్లాడుతున్నావు. రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్య పరాక్రమ. మూర్తి భవించిన ధర్మమే రాముడు. ఆయన చేసినది చెప్పినది ధర్మమే కానీ మరొకటి కాదు. శూర్పణఖ దుష్కార్యమునకు సాహసించుటచే శిక్షింపబడినది. అట్టి శూర్పణఖ యొక్క దుర్బోధనలు విని ఖరదూషణాదులు అన్యాయముగా రామునితో యుద్ధమునకు ఉద్యమించినటువంటి ఆత్మరక్షణార్థం వారిని ఎదుర్కొని రాముడు సంహరించెను. ఆ పనులలో రాముని అధర్మమే ఉన్నది. ఇంకొకటి, రాముడు సామాన్యుడు కాడు, అప్రతీతమైనటువంటి పరాక్రమము గలవాడు. ఆ విషయమై స్వానుభవం చెప్పుచున్నాను వినుము. వెనుక విశ్వామిత్ర యాగమును భగ్నము చేయుటకై వెళ్ళినటువంటి వారిలో నేను కూడా ఒకడను. అక్కడకు యాగరక్షణార్థము రాముడు వచ్చి ఉండెను. అప్పటికి అతనిది చాలా చిన్న వయసు. అట్టివాడు నాపై ప్రయోగించిన బాణం యొక్క ప్రభావము చేత ఎంత దూరముందో ఉన్నటువంటి సముద్రములో పడగొట్టబడి కొంతసేపటికి తెలివిరాగా తెప్పరిల్లి లంకకు చేరాను. మరొకసారి అరణ్యవాసంలో రాముడుండగా నేను మృగరూపములో వెళ్ళి క్రూరముగా తాపసులను హింసించుచు వారి రక్తమాంసములతో తృప్తినచ్చు తాపస రూపంలో ఉన్నటువంటి రాముని మీదకి పూర్వ వైరములు తీర్చుకొనదలచి వెళ్ళి ఉంటేని. అప్పుడు ఆయన నాపై మరలా బాణ ప్రయోగం చేయగా భయముతో తప్పించుకొని పారిపోతుని. ఇట్లో జీవించిన నేను బుద్ధి తెచ్చుకొని హింసాకృత్యములను విడిచి తపశ్చర్యను అవలంబించితిని. వృక్షే వృక్షే హి పశ్యామి చీరకృష్ణాజినాంబరం గృహీత ధనుషం రామం పాశహస్తమివాంతకం. కృష్ణాజినమును నారచీరను ధరించి కోదండపాణి ఉన్నటువంటి రాముడు హంతకుని వలె నాకు ప్రతి వృక్షమునందును కనపడుతూనే ఉండును. అహం తస్య ప్రభావగ్నో న యుద్ధంతే నతే క్షమాం. రామ ప్రభావము నాకు అనుభవ సిద్ధము, నీకు ఆయనతో నీ విరోధము తగదు. నేను వద్ద నివారించుచున్నను, నీవు సీతాపహరణమునకు ఉద్యమింతువేని ఘోరమైన ఆపదలో మునిగి నశింపవలసి వచ్చును. రాముడు అప్రతీత పరాక్రమ సంపన్నుడు, ధర్మస్వరూపుడు అని రావణునికి బోధించినాడు. మారీచుడు ఈ మారీచుడు మొట్టమొదట విరుద్ధముగా ప్రవర్తించినను తరువాత రాముని యథార్థ రూపమును గ్రహించగల సత్సంకారము గలటువంటి వాడయ్యను. దుస్సంస్కారము గలటువంటి రావణుడు సీతారాములను యథార్థముగా గ్రహింపగల యోగ్యత లేనివాడై యుక్తాయుక్త విచారణ లేక నిరంకుశముగా ప్రవర్తించి తనకు స్వజనమునకు రాజ్యమునకు హాని తెచ్చుకొనెను. దీన్ని బట్టి ధర్మాత్మలను అధర్మాత్ములుగా, అధర్మాత్మను ధర్మాత్ములుగా, పూజ్యులను అపూజ్యులుగా, అపూజ్యులను పూజ్యులుగా గ్రహింపజేయ శక్తి దుస్సంస్కారమును ఉన్నట్లు స్పష్టమైనది. కనుక ఈ విషయమైనను యథాతథముగా తెలుసుకున్నటకై సత్సంస్కారమును అలవరుచుకొనవలెను. అప్పుడే మన ఆర్ష గ్రంథములు ప్రతిపాదించేటువంటి విషయములు చక్కగా తెలియను. ఇట్లు వారణాసి సుబ్రహ్మణ్య శాస్త్రి. సాయిరామ్.
దశరథ నందన రామా దయా సాగర రామా.
దశరథ నందన రామా దయా సాగర రామా.
రఘుకుల తిలక రామా సత్య సాయి శ్రీ పరంధామా.
రఘుకుల తిలక రామా సత్య సాయి శ్రీ పరంధామా.
దశరథ నందన రామా దయా సాగర రామా.
దశరథ నందన రామా దయా సాగర రామా.
అహల్యోద్ధారక రామా శాప విమోచన రామా.
అహల్యోద్ధారక రామా శాప విమోచన రామా.
షిరడి పురీశ రామా పుట్టపర్తి పురి పరంధామా.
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 సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.